హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Ruchitha All in one. ఈ వీడియోలో మైసూర్ బోండాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఎప్పుడు చేసినా సరే హోటల్ స్టైల్లో వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మృదువుగా కూడా ఉంటాయి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే పర్ఫెక్ట్గా చేసుకోగలరు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పుల్లటి పెరుగును తీసుకోవాలి. పెరుగు అనేది ఖచ్చితంగా పుల్లటిదై ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సర్ని కానీ లేదా ఒక ఫోర్క్ని కానీ స్పూన్ కానీ తీసుకొని మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కనీసం ఒక five to six seven minutes కూడా ఇలాగే మిక్స్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఇలా అయితే మిక్స్ చేయండి, లేదంటే బారావు. చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా క్రీమీ స్ట్రక్చర్ వచ్చి ఉండాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడాని, మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. మరోసారి ఒక త్రీ మినిట్స్ పాటు ఇలాగే మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి బోండాలు అనేటివి బాగా పొంగుతాయి. మనం ఇలా మిక్స్ చేసేటప్పుడే అబ్జర్వ్ చేసామంటే ఈ పెరుగు అనేది కొంచెం కొంచెంగా బుడగలు బుడగలుగా వస్తుంది. ఇలా వచ్చింది అంటే పర్ఫెక్ట్ బోండాలు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు గోధుమ పిండిని కూడా వేసుకోవచ్చు. ఇలా మైదా పిండిని వేసాక బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఈ పెరుగులో ఈ మైదా పిండి సరిపోతుందా లేదా, లేదా కొంచెం వాటర్ పడుతుంది అనిపిస్తే వేడి నీళ్ళు కాచుకొని వేడి నీళ్ళు వేసుకుంటూ, అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేను ఎలా అయితే కలుపుతున్నానో అదే విధంగా చేయండి, అప్పుడే మైసూర్ బోండాలు అనేటివి గుల్లగుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న సైజ్ అల్లం ముక్కని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగానే ఉండాలి. కాబట్టి వాటర్ వేయదలుచుకుంటే చూసుకుంటూ మాత్రమే వేయండి. పెరుగులో సరిపోయినట్లయితే అస్సలు వేసుకోవద్దు. అది కూడా వేడి నీళ్ళే వేసుకోవాలి కావాలంటే. ఇలా మిక్స్ చేసేసిన పిండినైతే ఒక వన్ అవర్ పాటు అస్సలు డిస్టర్బ్ చేయకూడదు.
ఇలా ఒక క్లాత్ వేసి క్లోజ్ చేసి పెట్టుకోండి. టైం లేనప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయినా సరే ఇలా చేసి పెట్టుకోవాలి. కావాలంటే ఒక ప్లేట్ సహాయంతో కూడా ఇలా క్లోజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే బాండల్లోకి ఆయిల్ వేసుకొని హీట్ అవనిద్దాం. ఇప్పుడు ఒక వన్ అవర్ తర్వాత క్లాత్ని చేసి తీసి చూసామంటే పిండి మొత్తం కూడా కొంచెం ఫ్లఫీగా తయారై ఉంటుంది. ఇది అస్సలు మిక్స్ చేయకూడదు, అస్సలు కదిలించకూడదు. మనం ఒక సైడ్ నుంచి మాత్రమే తీసుకొని ఈ బోండాలు అనేటివి వేసుకోవాలి. అస్సలు పిండి మొత్తం కూడా మిక్స్ చేసుకోవద్దండి. ముందుగా చేతికి ఇలా వాటర్ని మొత్తం కూడా అప్లై చేసుకున్నారంటే ఈజీగా మన చేతి నుంచి ఆయిల్లోకి మైసూర్ బోండాలు అనేటివి సపరేట్ అవుతాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనకి ఏ సైజులో అయితే మైసూర్ బోండా కావాలో ఆ సైజులో ఆయిల్లో సరిపడినన్నైతే చిన్న చిన్నగా వేసుకోండి. అన్ని సైడ్లా ఈవెన్గా కాలేలా ఇలా చేసుకోవాలి. చూసారు కదా, మనం పిండి కలుపుకునే విధానాన్ని బట్టి కూడా మైసూర్ బోండాలు అనేటివి రౌండ్ షేప్లో వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి. పల్లీ చట్నీతో అయినా టమోటా చట్నీతో అయినా తీసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.